చరిత్ర సృష్టించిన పార్టీ రజతోత్సవ వేడుకలతో మరో చరిత్రను సృష్టిస్తుంది.
మీరు చూస్తారు, ఆ సభ చరిత్రలో జరగలేనటువంటి సభ జరగబోతుంది.
బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. రండి తరలి రండి, మన బలం బలగం చూపిద్దామంటూ సనత్ నగర్ నియోజకవర్గ క్యాడర్ కు తలసాని దిశానిర్దేశాన్ని అందించారు.
కాబట్టి ప్రజలకు అండాదండ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి శ్రీరామ రక్ష.
మీ టార్గెట్ ఇది, మీకు అన్ని విధాలా తోడుగా పార్టీ ఉంది. బస్సు ఎక్కినప్పటి నుంచి తిరిగి ఇంటికి చేరే వరకు బాధ్యత మాది. పార్టీ సైన్యమే కాదు, పార్టీ అభిమానులు కూడా తరలి వచ్చేలా మీరు ముందుకు సాగండి అంటూ గులాబీ సైన్యంలో ఊపునిచ్చే స్పీచ్ ను అందించగా ఇక కొత్త ఉత్సాహాన్ని గులాబీ సేన సిద్ధమైంది. మారేడుపల్లిలోని తలసాని క్యాంపు కార్యాలయంలో జరిగిన రజతోత్సవ వేడుకల ముఖ్య నేతల సమావేశంపై నేటి ఫోకస్.
అండ్ హాఫ్ ఇయర్లోనే జరిగినటువంటి తేడాలను కూడా మీరు గమనిస్తూ, ఎందుకంటే ఒక స్థాయికి ఆకాశానికి ఎదిగినటువంటి రాష్ట్రాన్ని ఒకటిన్నర సంవత్సరంలోనే మళ్ళా నేలకు వచ్చే విధంగా చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం.
నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా.
ఈ నెల ఇరవై ఏడున జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలతో పాటు చెలో వరంగల్ బహిరంగ సభపై మాజీ మంత్రి talasani srinivas yadav ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటికే గ్రేటర్ నుంచి నాయకత్వం వహిస్తూ అక్కడి బాధ్యతలతో పాటు సొంత నియోజకవర్గం నుంచి అనుకున్న దానికి మించి చెలో వరంగల్ వెళ్లేలా క్యాడర్కు దిశానిర్దేశాలు అందించారు. అందులో భాగంగా మారేడుపల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో డివిజన్ల వారీగా ముఖ్య నాయకులతో తలసాని సమావేశం నిర్వహించారు. అమీర్పేట, సనత్ నగర్, బన్సిలాల్పేట, బేగంపేట, రాంగోపాల్పేట, మోండా డివిజన్ల వారీగా ముఖ్య నాయకులంతా సమావేశానికి హాజరు కాగా ఒక్కొక్క డివిజన్లో ప్రత్యేకంగా సమావేశం కావడంతో పాటు వారందరికీ దిశానిర్దేశాలను అందించారు తలసాని. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే తెలంగాణ కోసం ఉద్యమం జరిగినా అది నిలవలేదని, అనంతరం తెలంగాణ రాష్ట్ర అవతరణే ధ్యేయంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అంటూ ప్రాణత్యాగానికి సిద్ధమైన తరుణంలో రాష్ట్రాన్ని సాధించుకున్నామని, అంతటి చరిత్ర గల పార్టీ రజతోత్సవ వేడుకలను విజయవంతానికి ప్రతి ఒక్కరూ తరలివచ్చి మన బలమేమిటో నిరూపించుకోవాలంటూ తలసాని తెలియజెప్పారు. అందరిలో ఉత్సాహపరిచే స్పీచ్ ను అందించిన అనంతరం వాల్ పోస్టులతో పాటు పలు రకాల రజతోత్సవ మెటీరియల్ ను రిలీజ్ చేయడంతో పాటు వారి నేతల సన్మానాలు అందుకుంటూ ముందుకు సాగారు. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష అని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో విసిగిపోయిన ప్రజానికం చెలో వరంగల్ సభ విజయవంతం కోసం స్వచ్ఛందంగా తరలివచ్చేందుకు సిద్ధంగా ఉన్నారంటూ తలసాని తెలియజేశారు. సమావేశంలో కార్పొరేటర్ మహేశ్వరి శ్రీహరి, మాజీ కార్పొరేటర్ నామల శేష్కుమారి, డివిజన్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, కొలన్ బాలరెడ్డి, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, హనుమంతరావు వెంకటేశ్వరరాజు, శ్రీనివాస్ గౌడ్, పద్మారావు నగర్ ఇన్ఛార్జ్ గుర్రం పవన్ కుమార్ గౌడ్, నాయకులు అత్తిలి మల్లికార్జున్ గౌడ్, తలసాని స్కైలాబ్ యాదవ్, నాయకులు నాగులు, కిషోర్, శ్రీహరి, నరేందర్, అశోక్ యాదవ్, లక్ష్మీపతి, కరుణాకర్ రెడ్డి, మహేష్, ఖలీల్, సురేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
గులాబీ సైనికులే కదా కాదు, తెలంగాణ సమాజానికి సంబంధించిన పండుగ ఇది, తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి పండుగ.
ప్రతి ఇంటిని కదిలించేటువంటి పండుగ కాబట్టి దయచేసి అందరినీ రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. మా నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున బయలుదేరడానికి ఇప్పటికే సన్నాహాలన్నీ జరిగినాయి.
రజతోత్సవ వేడుకల విజయవంత విషయంలో తలసాని గ్రేటర్ నుంచి భారీగా జన సమీకరణతో చలో వరంగల్ వెళ్లేలా ఆలోచన చేస్తుండగా ఈసారి వేడుకలను సవాల్గా తీసుకొని గ్రేటర్లో గులాబీ బలం తగ్గలేదు అని నిరూపించేలా ఏర్పాట్లు చేస్తుండగా ఇక సొంత నియోజకవర్గంలో అనుకున్న దానికి మించి రెట్టింపు అన్న విధంగా ముందుకు సాగుతుండడం విశేషం. చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభను విజయవంతం చేద్దాం. ఎమ్మెల్యే talasani srinivas yadav సారథ్యంలో సనత్ నగర్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్దాం. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బహిరంగ సభలో పెద్ద ఎత్తున పాల్గొని బీఆర్ఎస్ సత్తా చాటుదాం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు రండి, తరలి రండి, కదలి రండి. Kondapuram Mahesh Yadav, Monda division B R S senior నాయకుడు, ఉజ్జయిని మహంకాళి దేవాలయ మాజీ ధర్మకర్త.
S C B channel fifth anniversary function గ్రాండ్గా చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాలు ఎస్సీబీ ఛానల్ దినదిన అభివృద్ధి చెంది మరి ఏది నిజమున్న వార్తనే లైవ్ చేసుకుంటూ ప్రజల్లో మంచి మెప్పు పొందిన ఛానల్ ఏసీబీ ఛానల్. ముఖ్యంగా ఏసీబీ ఛానల్కు ప్రవీణ్ గారికి, రాజ్ గారికి, వాళ్ళ బృందానికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా కంటోన్మెంట్లో జరిగే ప్రతి న్యూస్ కూడా సాయంత్రము తొమ్మిది గంటలకు వస్తుండే, ఇప్పుడు పది గంటల దాకా చేస్తుంది. గతంలో దూరదర్శన్ సినిమా ఏడుగా వార్తలు వస్తున్నాయి అంటే శాంతి సరుకు చదువుతుండే, ఏడు గంటలకు దూరదర్శన్ వస్తుందంటే టీవీ కాడ ముందుంటుంటుంది. ఇప్పుడు తొమ్మిది గంటలకు వస్తున్నదాన్ని పది గంటలకు అవుతుంది, పదిన్నర అవుతుంది. కాబట్టి టైం మెయింటైన్ చేయాలని చెప్పి మా యొక్క కోరిక కోరుకుంటూ, మరి అదే రీతిగా లష్కర్ ఏసీబీ ఛానల్ కొత్తగా లాంచింగ్ చేస్తున్నందుకు కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పటికి కూడా మరి secunderabad కాన్స్టిట్యున్సీ కానీ, సనత్నగర్ కాన్స్టిట్యున్సీ కానీ, కంటోన్మెంట్ కానీ ఈ మూడు నియోజకవర్గంలో కూడా ఎస్సీబీ ఛానల్ చాలా పెద్ద టాప్ అయిపోయింది.
నేతల రాతలు వారి భవితవ్యాన్ని మారుస్తాయా? గోడలపై రాతలు వారికి గుర్తింపునిస్తాయా? నాడు సీటు కోసం చేసిన ప్రయత్నం స్థాయిలో ఇప్పుడు నేతలు పోటీ పడుతున్నారా? టార్గెట్ గులాబీ రజతోత్సవం అంటూ ఇప్పుడు నేతల రాతలు కంటోన్మెంట్లో సందడి చేయడం వెనుక కారణం ఏమిటి? ముగ్గురు నేతల ముచ్చటైన రాతలు వారి గుర్తింపు మరింతగా పెంచుతాయా? రజతోత్సవ వేడుకల విజయవంతంలో ఇప్పుడు నేతలు పోటీ పడడం వెనుక అసలు కారణం ఏమిటి? వారి ముగ్గురు మధ్య పోటీ మరలా తెర మీదికి రావడం వెనుక అసలు కారణం ఏమిటి? కంటోన్మెంట్లో రజతోత్సవ విజయవంతంతో తమ బలంతో నేతలు నిరూపించుకోవడానికి ఇప్పుడు సిద్ధపడుతున్నారా? చెలో వరంగల్తో తమ వెంట ఉన్న బలాన్ని చూపించాలనుకుంటున్నారా? అసలు ముగ్గురు నేతల మధ్య పోటీ రజతోత్సవ వేడుకల సాక్షిగా మరలా మొదలైందా? వాచ్ ఫోకస్, నేతలకు బల పరీక్ష మీ SCB news Telugu ఛానల్లో.
కంటోన్మెంట్ లో గతనాటి రోజులు మరలా ఇప్పుడు రజతోత్సవ సాక్షిగా కనిపిస్తున్నాయి. గతనాడు పోటీ పడి చివరికి సీటును నివేదికా సాయన్న తన్నుకుపోగా ఇప్పుడు మరలా ఆ పోటీలో నిలిచి అందరికంటే ముందేనంటూ తెర మీదకు వచ్చేశారు. ప్రస్తుతం రజతోత్సవ వేడుకల విజయవంతంతో పాటు చెరో వరంగల్కు భారీ జన సమీకరణ కోసం నివేదితా సాయన్న పావులు కదుపుతుండగా ఆటోలకు పోస్టర్లు, గోడలపై రాళ్లతో రండి తరలి రండి అంటూ చలో వరంగల్ తో పాటు రజతోత్సవ వేడుకలకు స్వాగతం అంటూ పలుకుతున్నారు. ఇప్పటికే పలు అడ్వర్టైజ్లతో పాటు ఇన్ఛార్జ్గా మరి రాజశేఖర రెడ్డి నిర్వహించిన సమావేశానికి హాజరు కాగా ఇక పార్టీ అధినేతలను కలిసి తాను చేస్తున్న ప్రయత్నాలు కూడా తెలియజెప్పారు. ప్రస్తుతం కంటోన్మెంట్ లో గోడరాతలతో పాటు వాల్ పోస్టర్లతో నివేదితా సాయన్న సందడి చేస్తుండగా గతనాటి తన బలగాన్ని కలిసేందుకు ప్రయత్నాలు సైతం మొదలు పెడుతున్నారు. కంటోన్మెంట్ లో ఇప్పుడు ప్రధాన రోడ్లను వాల్ పెయింటింగ్లతో మొత్తంగా నింపేసి తన మార్కును బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నగేష్ పదిలం చేసుకున్నారు. ప్రధాన రోడ్లతో ఎవరికి అవకాశం ఇవ్వకుండా ముందే పరిస్థితి గ్రహించి వాటిని తన రాతలతో నింపేయడంతో పాటు ఇక వరుస సమావేశాలతో క్యాడర్ను దగ్గరకు తీసుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే పలువురు నేతలతో వరుస సమావేశాలు నిర్వహించడంతో పాటు వాల్ పోస్టర్లు, వాల్ పెయింటింగ్లతో అందరికంటే ముందు అంటూ దూసుకుపోతున్నారు. తన బలం ఇదంటూ నిరూపించుకునేలా గజల నగేష్ కంటోన్మెంట్ లో స్పీడ్ పెంచగా ఓవైపు తెలంగాణ భవన్లో జరిగే సమావేశాల్లో పాల్గొంటూ మరోవైపు కంటోన్మెంట్ లో సమావేశాలు నిర్వహిస్తూ ద్విపాత్రాభినయంతో అదరగొట్టేస్తుండగా ఈసారి అందరి దృష్టిలో పడడం పక్కా అన్న రీతిలో ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్రస్తుతం హెచ్టియు ఇష్యూతో పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్న కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ లేటుగానైనా లేటెస్ట్ గా అంటూ మరలా తెర మీదకి రానే వచ్చారు. ఈసారైనా కాస్త వెనకే అనుకుంటే నా ఆలోచనలు కాస్త డిఫరెంట్ గురు అంటూ గులాబీ సోషల్ మీడియా వారియర్ గా సోషల్ మీడియా వాడేసుకోవడంతో పాటు మరోవైపు కంటోన్మెంట్ లో ఇంగ్లీష్ లో వాల్ పెయింటింగ్లకు ఖాళీగా మిగిలిపోయిన చోట కాస్తైనా చాలా అంటూ రండి తరలి రండి అంటూ ఇరవై ఐదో రజతోత్సవ వేడుకలకు స్వాగతం పలుకుతున్నారు. కంటోన్మెంట్ లో పలు చోట్ల వాల్ పెయింటింగ్లను వేయించడంతో పాటు తన వంతుగా యువతకు మేల్కొల్పు పలుకుతూ సమావేశంలో పాల్గొనేలా ప్రయత్నాలు మొదలుపెట్టగా కంటోన్మెంట్ లో తన క్యాడర్ తనకుందన్న ధీమాతో ముందుకు సాగుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు అతి ముఖ్యమైన ఘట్టం రజతోత్సవ విజయవంతం. నియోజకవర్గంలో జెండా పండుగను ఏ స్థాయిలో జరుగుతుందో అదే స్థాయిలో చెలో వరంగల్ కూడా తరలి వచ్చే వారి సంఖ్య ఉండాలంటూ పార్టీ అధిష్టానం ఆదేశించగా లెక్కల్లో సైతం వారి బలం బలగం తరలి వచ్చేలా సంఖ్యాబలంతో పరీక్ష పెట్టగా ఇప్పుడు ఈ పరీక్షలో అత్యున్నత మార్కులు సాధించిన వారికే వచ్చే ఎన్నికల్లో సీటిచ్చే అవకాశాలుండడంతో నేతలు కూడా రజతోత్సవ వేడుకలపై ప్రత్యేక దృష్టి పెట్టగా మరి ఆశావాహ నేతల బల పరీక్షలో ఏ స్థాయిలో అధిష్టానం మార్కులు వేస్తుందో వేచి చూడాలి. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేద్దాం. రండి, తరలి రండి. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున వరంగల్ సభకు తరలి వెళ్దాం. బీఆర్ఎస్ ఇరవై ఐదు వసంతాల వేడుకలను కనీ విని ఎరగని రీతిలో నిర్వహించుకుందాం. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉద్యమకారులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు చలో వరంగల్ సభలో పాల్గొని విజయవంతం చేద్దాం. గజల నగేష్, బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో నంబర్ వన్ ఛానల్ గా కొనసాగుతున్న SCB news Telugu ఛానల్ ఐదో వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయకుండా ఉన్నది ఉన్నట్లుగా వార్తా ప్రసారాలను అందిస్తూ ప్రతిరోజు రాత్రి విభిన్నమైన కథనాలతో అందరినీ ఆకట్టుకుంటున్న SCB news Telugu ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు. శాంసన్ రాజు, కంటోన్మెంట్ రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు.
మరి ఎస్సిబి ఛానల్ యాజమాన్యానికి మరి ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మరి చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క ఛానల్ నడుస్తడం జరుగుతుంది. నిత్యకం నిత్యము అనునిత్యము ఏదైతే లోకల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, స్థానిక సమస్యలు కానివ్వండి, నాయకుల సమస్యలు కానివ్వండి, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటూ మరియు ఐదు సంవత్సరాలు ముగించుకొని బ్రహ్మాండమైనటువంటి దిగ్విజయంగా ముందుకు నడుస్తున్నందుకు వారికి యజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా లస్కర్ ఎస్సిబి ఛానల్ అనేది కొత్తగా మరి స్థాపించడం జరుగుతున్నది. దాన్ని కూడా మరి రాబోయే రోజుల్లో ఇంకా చాలా చక్కగా ముందుండి మరి పెద్ద శాటిలైట్ ఛానల్ కూడా స్థాపించాలని వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆ యొక్క ఎస్సిబి యాజమాన్యాన్ని కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
లష్కర్ ఎస్సీబీ న్యూస్ కు స్వాగతం. లష్కర్ వ్యాప్తంగా జరిగిన వార్తా విశేషాలను ఓసారి చూద్దాం. తెల్లటి గోడ కనిపిస్తే చాలు గులాబీమయంగా మార్చేస్తున్నారు. చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలను విజయవంతం చేద్దామంటూ గోడలపై పెయింటింగ్లతో secunderabad నియోజకవర్గంలో మహిళా నాయకులు అదరగొట్టేస్తున్నారు. జై కేసీఆర్, జై ktr, జై పజ్జన్న అంటూ వాల్ పెయింటింగ్లతో అందరి దృష్టిని మహిళా నాయకులు ఆకట్టుకుంటున్నారు. మగవారితో పోటీ పడుతూ మరీ గోడలపై పెయింటింగ్లు వేసేందుకు తార్నాక డివిజన్ కు చెందిన మహిళా నాయకులు పోటీ పడ్డారు. తార్నాక డివిజన్లో రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో ఆశా మహిళ మహిళా నాయకురాలు స్టాలిన్ చేసిన సందడి అంతా ఇంత కాదు. నాయకులతో కలిసి తెల్లటి గోడలపై పెయింటింగ్లు వేస్తూ చలో వరంగల్ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లారు. డివిజన్ కు చెందిన పలువురు నాయకులతో పాటు మహిళా నాయకులతో కలిసి పలు చోట్ల గోడలపై పెయింటింగ్లు వేశారు. అతిథిగా వచ్చిన కార్పొరేటర్ రాసూరి సునీత వారితో కలిసి గోడలపై వాల్ పెయింటింగ్లు వేస్తూ వరంగల్ బహిరంగ సభను విజయవంతం చేద్దామంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు.
సీతాఫల్ మండి కార్యాలయం బీఆర్ఎస్ మయంగా మారింది. గులాబీ కండువాలతో బీఆర్ఎస్ శ్రేణులు సమావేశానికి హాజరయ్యారు. కార్పొరేటర్ డాక్టర్ శ్యామల హేమ ఆధ్వర్యంలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొని పలు సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయడమే లక్ష్యంగా శ్యామల హేమ ఆధ్వర్యంలో సమావేశాన్ని సోమవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. సీతాఫల్ మండి డివిజన్ నుండి పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు హాజరయ్యారు. చలో వరంగల్ కార్యక్రమంలో డివిజన్ నుండి వేలాది మందితో తరలి వెళ్లాలని శ్యామల హేమ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల్లో కనీవిని ఎరగని రీతిలో జరుగుతుందని డివిజన్ నుండి నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లాలని శ్యామల హేమ సూచించారు.
లష్కర్లో బీఆర్ఎస్ నాయకులు బిజీ అయ్యారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలను విజయవంతం చేయడమే వారందరి లక్ష్యం. కార్పొరేటర్ల నుంచి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఉద్యమకారుల వరకు బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలు విజయవంతంపై ఫోకస్ పెట్టారు. జోరుగా ప్రచారాన్ని నిర్వహించి చలో వరంగల్పై ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నారు. అతిథిగా హాజరవుతున్న కార్పొరేటర్లు సైతం తమలో ఉన్న కళను ప్రదర్శిస్తూ చేతితో బ్రష్ పెట్టి పెయింటింగ్లు వేస్తూ తమ చిన్ననాటి కళను ప్రదర్శిస్తున్నారు. బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో స్టాలిన్, నాగు, వేణు, పద్మల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాల్ పెయింటింగ్ లో మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సింతా పాల్గొని పెయింటింగ్ వేస్తూ సందడి చేశారు. ఇరవై ఏడున నిర్వహించే చలో వరంగల్ నినాదాలతో గోడలపై పెయింటింగ్లు వేశారు. secunderabad నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున చలో వరంగల్ కు తరలి వెళ్లి విజయవంతం చేయాలని రాసూరి సునీత పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం చేద్దాం. ఈ నెల ఇరవై ఏడున జరిగే చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభలో పెద్ద ఎత్తున పాల్గొని కంటోన్మెంట్ సత్తా చాటుదాం. రండి, కదలి రండి, బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో పాల్గొందాం. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి వేలాది మందితో తరలి వెళ్దాం. బీఆర్ఎస్ కు పూర్వ వైభవాన్ని తీసుకొద్దాం. Nivedita Sayanna, cantonment B R S contesting M L A. నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు పోరాటం చేసిన యోధులు వారు. రాష్ట్రాన్ని సాధించుకున్న వారి కష్టాలు మాత్రం తీరలేదు. వారి బతుకులు సైతం మారలేదు.
జీవితమంతా ఓ జనమే మన
కష్టపడింది ఒకరైతే సుఖపడింది మరొకరన్నట్లుగా మారింది తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుల పరిస్థితి.
నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో
నాడు ఉద్యమం చేసిన నాయకులు ఒక్కటయ్యారు. తమ డిమాండ్లను పరిష్కరించుకునేందుకు ఐకమత్యంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరంను ఏర్పాటు చేశారు.
తెలంగాణ జై బోలో తెలంగాణ గణగర్జనల
కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తమ డిమాండ్లను పరిష్కరించుకోవడమే లక్ష్యంగా ప్లీనరీ సమావేశాన్ని నిర్వహించారు. తెలంగాణ ఉద్యమకారుల ప్లీనరీ సమావేశ విశేషాలను ఓసారి చూద్దాం.
మనమే మననం కష్టాలష్టాలే
తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతో మంది ఉద్యమకారులు అమరులయ్యారు. వేలాది మందిపై కేసులు సైతం కొనసాగుతూనే ఉన్నాయి. నాడు రాష్ట్రాన్ని సాధుకుంచుకునేందుకు ముందు వరుసలో ఉండి పోరాటం చేసిన ఉద్యమకారులకు మిగిలింది కేసులు, పేదరికమే. తెలంగాణ సాధించుకున్నామన్న తమ బతుకులు మారలేదన్న ఆవేదన ఎంతో మంది ఉద్యమకారుల్లో లేకపోలేదు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా తెలంగాణ రాష్ట్ర సాధనలో పాల్గొన్న ఉద్యమకారులకు న్యాయం చేయాలనే డిమాండ్ను తెలంగాణ ఉద్యమకారుల ఫోరంను ఏర్పాటు చేశారు.
ఒకటే జననం ఓ ఒకటే మరణం.
Secunderabad సీతాఫల్ మండి ఫంక్షన్ హాల్లో సోమవారం తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమకారుల ప్లీనరీ సమావేశాన్ని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ చీమ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి పట్లోల సుదర్శన్ రెడ్డిలు సారథ్యంలో ఏర్పాటు చేశారు. తెలంగాణలోని పలు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఉద్యమకారులు పాల్గొన్నారు. రాష్ట్ర సాధన ఉద్యమంలో తాము చేసిన పోరాటాన్ని గుర్తు చేసుకున్నారు. ఉద్యమంలో అమరులైన పోరాట వీరులకు ఘనంగా నివాళులర్పించారు.
కష్టానష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్, సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే ఎల్ రమణ, మాజీ ఎంబీసీ చైర్మన్ తాండూరు శ్రీనివాసులతో పాటు గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేటర్లు డాక్టర్ సామల హేమ, లింగాని ప్రసన్నలక్ష్మితో పాటు పలువురు పాల్గొని తమ సందేశాన్ని అందించారు. తెలంగాణ రాష్ట్రాన్ని అందించిన సోనియా గాంధీని ఎప్పటికీ మరవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లను పరిష్కరించేందుకు సుముఖంగా ఉన్నారని, కాంగ్రెస్ హయాంలో ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని అద్దంకి దయాకర్ రావు హామీ ఇచ్చారు. జూన్ రెండో తేదీ వరకు ఉద్యమకారుల డిమాండ్ ఓ కొలిక్కి వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
నేను అనుకున్నా ఒక సెర్చ్ కమిటీకి సంబంధించిన అంశంలో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. మండలం నుంచి, నియోజకవర్గం నుంచి, జిల్లా నుంచి రాష్ట్రం వరకు ఆయా స్థాయిలో ఎలాంటి ఉద్యమాలు చేసినా సీరియస్ గా అంటే కేసున్న వాళ్ళు ఎవరున్నారు, క్షేత్రస్థాయిలో పోరాడిన వాళ్ళు ఎవరున్నారు. ఇప్పుడు ప్రధానంగా సాహితీవేత్తలు కానీ మిగతా వాళ్ళకు మనం గతంలో ఒక తొమ్మిది మందికి అవకాశం ఇచ్చినాం. తొమ్మిది కాదు, అవసరమైతే తొంభై ఇవ్వడానికి ప్రయత్నం ఈ ప్రభుత్వం వెనుకడుగు వేయదు.
ఉద్యమకారులంతా సంఘటితంగా తమ డిమాండ్ల సాధన కోసం ముందుకు సాగుతున్న ఫోరం సభ్యులకు తమ సహాయ సహకారాలు ఉంటాయని హనుమంతరావు హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులు పలు డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నారు. ఉద్యమకారులకు గుర్తింపు కార్డులు, రెండు వందల యాభై గజాల స్థలం, హెల్త్ కార్డులు, పెన్షన్, నామినేటెడ్ పదవుల్లో అవకాశాలు తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఉద్యమకారుల డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించేంత వరకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేలా ముందుకు సాగాలని ప్లీనరీలో తీర్మానించారు.
బాధ లేదు. తెలంగాణ కోసం త్యాగాలు చేసిన ఇట్లాంటి వాళ్ళు అక్కడ ఉంటే మన ఆత్మగౌరవం భద్రంగా ఉంటుందని మన కోరిక.
ప్లీనరీ సమావేశానికి మల్లూరి అనిల్, గగన్ కుమార్, జానకిరెడ్డి, దయానంద్, పుట్నాల కృష్ణ, జగన్ వీరస్వామి, కొండస్వామి, భూపాల్, కొంతం యాదిరెడ్డి, శ్యామల శివకుమార్, సుదర్శన్ రావు, నరేంద్ర గౌడ్, కిరణ్ శ్రీనివాస్, భాస్కర్చార్యులతో పాటు జ్యోతిరెడ్డి, అలయ్య, కనకం కుమారస్వామి, రజనీకాంత్, రాజేష్, షేక్ చాంద్, శివకుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వారికి సరియైన న్యాయం జరగడానికి నా ప్రయత్నం చేస్తా చెప్తూ ఇంకా.
కొంతమందితో మొదలైన ఉద్యమం బలమైన శక్తిగా మారి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునేందుకు వేదికగా మారింది. ఉద్యమం ఉగ్ర రూపం దాల్చిన సమయంలో ఎంతో మంది ఎన్నో కష్టసుఖాలను ఎదుర్కొంటూ కేసులకు భయపడకుండా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందని భావించినప్పటికీ బలమైన నాయకులు మినహా కింది స్థాయి నాయకులకు గుర్తింపు దక్కలేదు. కాంగ్రెస్ హయాంలోనైనా ఉద్యమకారులకు సరైన గుర్తింపు లభించాలనే ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమకారులు ఫోరం చేస్తున్న ప్రయత్నానికి ఎంతవరకు న్యాయం జరుగుతుందో వేచి చూడాలి.
రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ భారీ మెజార్టీతో ఎక్కువ సీట్లు గెలవటమే లక్ష్యంగా పెట్టుకుని కార్పొరేటర్లు, బీజేపీ నాయకులు పనిచేయాలని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జ్ జి కిషన్ రెడ్డి సూచించారు. బీజేపీ ప్రధాన కార్యాలయంలో సోమవారం గ్రేటర్ హైదరాబాద్ కు చెందిన కార్పొరేటర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేలా ముందుకు సాగాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. లష్కర్ ప్రాంతానికి చెందిన కార్పొరేటర్లు కొత్త దీపికా నరేష్, సరళతో పాటు పలువురు బీజేపీ ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. హైదరాబాద్ జిల్లా టీయూడబ్ల్యూజే నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఏకగ్రీవంగా ఎన్నికైన కార్యవర్గంలో కంటోన్మెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రామడుగు వెంకట్కు స్థానం కల్పించారు. హైదరాబాద్ జిల్లా Telangana union of working journalist నూతన కార్యవర్గానికి అధ్యక్షుడు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్ ప్రకటించారు. నూతన అధ్యక్షులుగా రాకేష్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా మల్లేష్, అజయ్, సువర్ణ, ప్రధాన కార్యదర్శిగా సోమేశ్వర్, కార్యనిర్వహణ కార్యదర్శులుగా కంటోన్మెంట్ నుంచి యూనియన్ను ముందుకు తీసుకెళ్తున్న రామడుగు వెంకట్కు స్థానం కల్పించారు. తమపై యూనియన్ పెట్టిన బాధ్యతను శిరసావహిస్తూ మరింతగా యూనియన్ను ముందుకు తీసుకెళ్తానని, జర్నలిస్టు నాయకుడిగా రిపోర్టర్ల సమస్యలు పరిష్కరించి ప్రభుత్వ ఫలాలు అందేలా కృషి చేస్తారంటూ నూతన కార్యవర్గంలో స్థానం దక్కించుకున్న రామడుగు వెంకట్ తెలిపారు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో నంబర్ వన్ ఛానల్ గా కొనసాగుతున్న SCB news Telugu ఛానల్ ఐదో వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఏ రాజకీయ పార్టీకి కొమ్ము కాయకుండా ఉన్నది ఉన్నట్లుగా వార్తా ప్రసారాలను అందిస్తూ ప్రతిరోజు రాత్రి విభిన్నమైన కథనాలతో అందరినీ ఆకట్టుకుంటున్న SCB news Telugu channel యాజమాన్యానికి, సిబ్బందికి అభినందనలు. శాంసన్ రాజు, కంటోన్మెంట్ రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు.
ఎస్పీఆర్ గ్రూప్స్ ను స్థాపించి వేలాది మందికి విద్యా బోధనలు అందించిన మహనీయుడు పాండురంగారెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల మంచి భవిష్యత్తు కొరకు నిరంతరం పాటుపడిన విద్యాలయాల అధినేతగా పాండురంగారెడ్డి ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. రెండు వేల పదహారులో దివంగతులైన పాండురంగారెడ్డి ఆశయాలను నెరవేర్చేలా ఆయన కుమారుడు రణధీర్ రెడ్డి విద్యా సంస్థలను కొనసాగిస్తూ ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల ద్వారా వేలాది మందికి విద్యా బోధనలు అందిస్తున్నారు. పాండురంగారెడ్డి జయంతిని పురస్కరించుకుని ఎస్పీఆర్ గ్రూప్స్ విద్యా సంస్థల్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యాలయాల అభివృద్ధి కొరకు తన తండ్రి పాండురంగారెడ్డి చేసిన కృషిని గుర్తు చేసుకున్నారు. ఆ సోషల్ వర్కర్ విజ్ఞప్తులు పనిచేశాయి. ఏకంగా సీఈఓను ఎంట్రీ ఇచ్చి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడంతో వారి ఆనందం అంతా ఇంత కాదు. పికెట్లు అధికారులతో కలిసి పర్యటించి వారి సమస్యలు పరిష్కరిస్తారంటూ హామీ ఇవ్వడంతో పాటు సోషల్ వర్కర్ జట్టి ఉమేష్ కోరిన విధంగా పార్క్ అభివృద్ధి త్వరలోనే పూర్తి చేసి అందరికీ అందుబాటులోకి తెస్తామంటూ హామీని అందించారు. కంటోన్మెంట్ పికెట్ ప్రాంతంలో సీఈఓ మధుకర్ నాయక్ పర్యటన చేపట్టారు. పికెట్ ప్రాంతంలో ఇంజనీర్ దినేష్, దఫేదార్ ప్రవీణ్లతో పాటు శానిటరీ సిబ్బందితో కలిసి పర్యటన చేపట్టగా స్థానికంగా ఉన్న సమస్యలను బస్తీవాసులను అడిగి తెలుసుకున్నారు. వెనువెంటనే సిబ్బందికి పలు సమస్యల పరిష్కారంపై ఆదేశాలు ఇవ్వడంతో పాటు త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పికెట్లో వృధాగా ఉన్న స్థలంలో వాకింగ్ ట్రాక్ తో పార్కును త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావాలంటూ సోషల్ వర్కర్ జట్టి ఉమేష్ కోరగా పనులు జరుగుతున్నాయని త్వరలోనే అందుబాటులోకి వస్తుంది అంటూ సీఈఓ వారికి తెలియజేశారు.
అక్కడ కూడా పొంగుతుందంట కదా, ఇప్పుడు ఎక్కడైతే నా కార్ పెట్టినామో అక్కడ కూడా ఎవ్రీ డే అక్కడ కూడా పొంగుతుంది.
అక్కడ అక్కడ కూడా పోతుంది సార్, అది
ఆల్టర్నేట్ డే అది ఇవాళ చేస్తారు, నెక్స్ట్ డే మళ్ళీ అట్లా అవుతుంది.
ఈయన కృష్ణకుమార్ సార్, ఈయన కృష్ణకుమార్ మీకు మెసేజ్లు పెట్టే.
నేను లా.
ఆయన పేరు చెప్తే కొంతమందికి హడల్. ఒక పనిపై దృష్టి పెడితే ఆ పని పూర్తయ్యే వరకు వెంటాడి వేటాడి విసిగించి మరీ పని పూర్తి చేసుకురావడంలో ఆయన సిద్ధహస్తుడు. అలాంటి ఆయన ఇప్పుడు సీఓ సూపర్, అధికారులు normal, M L A not lifting, nominated కొత్త ఆలోచించాలంటూ మీడియా సమావేశం పెట్టి సందేశాన్ని అందిస్తున్నారు. తమ ప్రాంత పరిస్థితి ఇది అంటూనే చేసింది బాగుంది, చేయాల్సింది ఇంకా ఉంది అంటూ సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఇంతకు ఎవరైనా అనుకుంటున్నారా? Watch focus.
నాకు ఆ నేచర్ పని ఎవరు నువ్వు నాకు ఏమి దొరకాలని కదా, రేపు ప్లాట్ కొట్టేయాలని కదా డబ్బు. ఆల్మైటీ ఈ సుప్రీం అథారిటీ, ఆయన నాకు ఆ పని అవుతే నాకు సంతోషం అనిపించింది.
ఈయన పేరు Bhaskar Rao, cantonment Mahendra Hills Trimurthy colony association అధ్యక్షుడు. మహేంద్ర హిల్స్ అరణ్యం నుంచి నేడు గొప్ప హిల్ స్టేషన్ గా మారి పరిస్థితుల వరకు ఆయనకన్నీ తెలుసు. ప్రత్యేకంగా రవి కాలనీ, శాంతినికేతన్, త్రిమూర్తి కాలనీలో ఆయన వెంటపడి మరీ అభివృద్ధి చేయించగా, ఇక నేతలను అధికారులను విసిగించి మరీ పనులు చేయించడంలో విజయం సాధించారు. ముఖ్యంగా ఆయన ఇంటి వద్ద వరద నీరు చెరువును తలపించి ఇబ్బందిగా మారిన తరుణంలో కాలనీ వాసులందరికీ ఆ సమస్య జటిలంగా మారగా ఆ సమస్యను పరిష్కరించి నాలా అభివృద్ధితో పాటు నూతన రోడ్లు వేయించారు. ప్రస్తుతం మహేంద్ర హిల్స్ కాలనీలో ఉన్న పార్కులో ఆయన ప్రమేయం కూడా ఉండగా, ప్రస్తుతం పార్కులో కొందరు ఆకతాయిలు అడ్డా వేస్తుండటంతో ఎంతో కొంత ఎంట్రీ ఫీజు పెట్టి ఆ సమస్యను పరిష్కరించాలంటూ కోరుతున్నారు. దాంతోపాటు గతంలో వారం రోజుల్లో మంచినీటి సరఫరాకు రెండు మూడు మార్లు బ్రేక్ డౌన్ ఉండేదని, కానీ ఇప్పుడు కాస్త మెరుగుపడి మూడు రోజులకు మారు వస్తున్నాయని, రోజు విడిచి రోజు కావాలని కోరితే అలా అందించలేమంటూ మరో అరగంట అదనంగా అందించారంటూ తెలియజేశారు. ఇక ప్రస్తుతం రోడ్లను కాస్త వెడల్పు చేసి సీసీ రోడ్డు వేయాలని కోరడంతో పాటు రోడ్డుపై మూత్ర విసర్జన చేయకుండా పబ్లిక్ టాయిలెట్స్ నిర్మించాలని, అక్రమంగా కాలనీ సొసైటీ భూమిలో నిర్మాణమైన ఫ్లాట్స్ పై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మీడియా సమావేశంలో అనిల్, భరత్, ఆకాష్లు పాల్గొన్నారు.
First demand alternative water supply, అది అయిపోయింది.
ఇక్కడ వస్తుంది.
మా రిక్వెస్ట్ ఏంటంటే ఆల్టర్నేటివ్, ఆల్టర్నేటివ్ అంటే ఇప్పుడు సప్లై లేదు కదా. ఇప్పుడు ఆయన అన్నాడు కూడా సీఓ గారు, ఇద్దరు పొలిటికల్ మధ్యలో వాడు చంద్రబాబు నాయుడు సీఎం పట్టేస్తాడు నీళ్ళు.
కంటోన్మెంట్ లో సీఓ మధుకర్ నాయక్ స్పందించడం వల్లనే పలు అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు తీస్తున్నాయని, ఇంజనీర్లు మాత్రం కాస్త మొరాయిస్తున్నారని, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ పొడిగింపులతో నెట్టుకొస్తున్నారని, ఇక ఎమ్మెల్యే మాత్రం మారిపోయారంటూనే కొత్త నామినేటెడ్ సభ్యులు కొత్తగా ఏమైనా ఆలోచన చేయాలంటూ హితవు పలుకుతుండడం విశేషం. ప్రతిరోజు విభిన్నమైన వార్తా కథనాలతో ఎంతో మందిని ఆకట్టుకుంటున్న SCB news Telugu ఛానల్ యాజమాన్యానికి, టీం సభ్యులకు ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. సనత్ నగర్, secunderabad నియోజకవర్గాల్లో జరిగే సమాచారాన్ని అందించే విధంగా లష్కర్ ఎస్సీబీ న్యూస్ ను ప్రారంభించిన టీం సభ్యులందరికీ అభినందనలు. కంటోన్మెంట్ లో దక్కిన ఆదరణ లష్కర్ లో కూడా లభించాలని కోరుకుంటూ శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, కంటోన్మెంట్.
కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు ఆర్టిస్టులుగా మారిపోయారు. తమ వార్డు పరిధిలో జోరుగా ప్రచారం నిర్వహించేలా వాల్ పెయింటింగ్లపై దృష్టి పెట్టారు. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవాన్ని పురస్కరించుకుని చలో వరంగల్ సభకు పెయింటింగ్లతో నాయకులంతా బిజీగా మారారు. నాలుగో వార్డులో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ సారథ్యంలో పికెట్ చౌరస్తా తదితర ప్రాంతాల్లో జోరుగా వాల్ పెయింటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు స్వయంగా బ్రష్ పట్టి పెయింటింగ్లు వేశారు. సీనియర్ నాయకుడు ఉద్యమకారుడు శత్రు డప్పుల శేఖర్, నల్లరాజు, రోషన్తో పాటు పలువురు వాల్ పెయింటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా నాయకులంతా జై తెలంగాణ నినాదాలతో ఈ నెల ఇరవై ఏడున జరిగే సభను విజయవంతం చేసేలా వాల్ పోస్టర్లు చేతపట్టి ర్యాలీ నిర్వహించారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జోడి బ్రదర్స్ ఆధ్వర్యంలో వరంగల్ బహిరంగ సభను విజయవంతం చేయాలంటూ బస్తీలో కరపత్రాలతో ర్యాలీ నిర్వహించారు. ఉదయం పార్టీ కార్యాలయం, మధ్యాహ్నం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బిజీగా మారారు. కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరిలో ఉన్న నాగదేవత దేవాలయంలో నిర్వహించిన చండీ హోమ పూజా కార్యక్రమంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో హోమ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం ఆలయ నిర్వాహకులు కొంతం దీపికా నరేష్ కు తీర్థప్రసాదాలు అందజేశారు. ఆ భగవంతుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు కొంతం దీపికా నరేష్ తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.